ఈ కవిత గారి అరెస్ట్ ని సమర్థిస్తుంది. అక్కడ జాతీయ congess party ఏమో కేజ్రీవాల్ అరెస్ట్ ని వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు మీరు డబుల్ స్టాండర్డ్ మాట్లాడుతున్నారు. మీరు రెండు కూడా ఒకటే పార్టీయా కాదా? తెలంగాణ congess party కవిత గారి అరెస్ట్ ని సమర్థించినప్పుడు జాతీయ congess party కేజ్రీవాల్ అరెస్ట్ ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీ రెండు పార్టీలు వేరే వేరే పార్టీలా? రెండు పార్టీలు ఒకటే అయినా ఒకటే అయితే మీరు ఏ విధంగా డబుల్ స్టాండర్డ్, అక్కడ కేంద్రంలో ఒక స్టాండ్, ఇక్కడ రాష్ట్రంలో ఒక స్టాండ్ ఏ విధంగా తీసుకుంటారు? ఇది మీరు దీనికి సమాధానం చెప్పాలి, మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్, కవిత గారి అరెస్ట్ ని సిబిఐ ఈ రోజు రిమాండ్ కోరింది. సిబిఐ రిమాండ్ కోరిన తర్వాత కవిత గారి అరెస్ట్ ఖచ్చితంగా అవుతుంది. సిబిఐ అరెస్ట్ చేస్తుంది, అరెస్ట్ చేసింది నాకు తెలిసి, దాని తర్వాత రిమాండ్ కోరింది. కవిత ఇన్వాల్వ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఉందనేది వాస్తవము. ఎంతైతే కవిత గారి ఇన్వాల్వ్మెంట్ ఉందో అంత అంతకంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ కేసులో ఉంది. ఉంది కాబట్టే కేజ్రీవాల్ ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిర్రు. అయితే ఇక్కడ దేశ ప్రజలందరికీ కూడా చాలా విస్తుపోయే అంశం ఏంటంటే, కేజ్రీవాల్ ఇంత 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 స్కామ్ చేసి జైల్లో నుంచి పరిపాలన చేస్తుండడమే అది విస్తుపోయిన అంశము. ప్రజలందరూ కూడా విస్తుపోయి ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా ప్ర ప్రజాస్వామ్య భారతదేశంలో ఎప్పుడు చూడలేదు. ఏ ఎంతో మంది ముఖ్యమంత్రుల పైన ఆరోపణలు వచ్చినప్పుడు
అంటే ఇంకా ప్రూవ్ కాలేదు కదా, ఇంకా దోషులు అని చెప్పి ఎక్కడ కోర్టు చెప్పలేదు, విచారణలో ఉంది కాబట్టి.
నేనేమంటున్నామ్మా, నైతిక విలువలని కొన్ని ఉంటాయి. నైతిక విలువలు, బాధ్యత అనేది ఉంటుంది ప్రజాస్వామ్యంలో. నాయకులు అనే వాళ్ళు పారదర్శకత పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఉంటుంది. పెద్ద పెద్ద నాయకులు, చాలా పెద్ద పెద్ద నాయకులు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం వాళ్ళపైన ఆరోపణలు వస్తేనే ఆరోపణలు వస్తేనే రాజీనామా చేసి వేరే వాళ్ళకు ముఖ్యమంత్రి పదవులు ఇచ్చేసి కోర్టులో కేసులు ఎదుర్కొని దాని తర్వాత కోర్టులో కేసులు నిరూపిత
బీజేపీ కూడా పోరాడుతుంది కదా కేజ్రీవాల్ రాజీనామా చేయాలి అని చెప్పి.
నేనేమంటున్నా, ఎస్ రాజీనామా చేయాలని మేము కూడా పోరాడుతున్నాం. ప్రజల వాయిస్ అది. ప్రజలు ఎవరు మెచ్చుకుంటారమ్మా? ఇప్పుడు అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు రుజువు చేసేటట్టుగా జైలు కూడా పోయినరు. జైలు పోయిన తర్వాత బెయిల్ కోసం అప్లై చేసినారు. రెండు మూడు సార్లు అయితే ఇప్పటికి బెయిల్ కోసం అప్లై చేసి ఆ బెయిల్ ఇంతవరకు ఏ కోర్టు కూడా శాంక్షన్ చేయలేదు. హైకోర్టు శాంక్షన్ చేయలేదు, ఆఖరికి చివరికి సుప్రీం కోర్టు కూడా బెయిల్ శాంక్షన్ చేయలేదు. దాని అర్థం ఏంటి? దాంట్లో ఎంతో కొంత కేజ్రీవాల్ యొక్క పాత్ర ఉన్నట్టే కదా అర్థము. సరే, ఇంకా రుజువు కాలేదు, బట్ పాత్ర అయితే ఉన్నట్టే కదా దాని అర్థము. పాత్ర ఉన్నప్పుడు తను ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాలా వద్దా? అది తన నైతిక బాధ్యతనా కాదా? ప్రజాస్వామ్య దేశంలో ఉండి ప్రజల యొక్క సొమ్మును దిగమింగి జైలు పాలయ్యి ఇంకా కూడా ఇంకా కుర్చీలో కూర్చొని నేనే ముఖ్యమంత్రి అని మాట్లాడుతున్నటువంటి వ్యవహారం చూస్తే ప్రజలందరూ నవ్వుకుంటున్నారు, ప్రజలందరూ హీనించుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కేజ్రీవాల్ రాజీనామా చేయాల్సిందే. ఇదొకటి. రెండో విషయం, కవిత గారి కేసు, ఈ ఈ కవిత గారిని కేజ్రీవాల్ని నాకు తెలిసి ఇంకా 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 ఇద్దరు ముగ్గురు ఎవరైతే వాళ్ళు ఒప్పుకున్నారో, నేరాన్ని ఒప్పుకున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కలిపి విచార విచారణ చేస్తారనేది మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళందరినీ కలిపి విచారణ చేస్తేనే కేసు ఒక కొలిక్కి వస్తుంది. ఆ కలిపి విచారణ చేసే క్రమంలో సిబిఐ కవితను అరెస్ట్ చేసింది, అదేవిధంగా కేజ్రీవాల్ కూడా నాకు తెలిసి అరెస్ట్ చేస్తుంది. అరెస్ట్ చేసిన వెంటనే వీళ్ళందరినీ కలిపి కూర్చోబెట్టిన తర్వాత ఆ యొక్క నేరం అనేది రుజువు అవుతుంది, దాని తగ్గట్టుగా శిక్షలు పడతాయి. దాని తర్వాత వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్న ఉన్నారు కాబట్టి ప్రజల
చూద్దాం విచారణలో నేరం రుజువు అవుతుందా లే లేదా నేరం చేయలేదని రుజువు అవుతుందా, మనం ఇంకా ఏది క్లారిటీ ఇవ్వలేము.
నేనేమంటున్నా నేను నేను నేనేమంటున్నా నేనేమంటున్నా దేశ ప్రజలు అవినీతికి అవినీతిని ఎట్టి పరిస్థితుల్లో సహించరు. ఇప్పటికే భారతదేశము ఈ అవినీతి స్కాముల వల్ల చాలా నష్టపోయింది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై కల్లా అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండాల్సిన భారతదేశము దాన్ని ఇప్పుడు రెండు వేల నలభై ఏడు వరకు మనం టార్గెట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటండి? ఈ అవినీతి వల్లనే. ఈ అవినీతి కారణమైన పార్టీ లేదండి congess party. ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అవినీతి వ్యతిరేక ఉద్యమం చేసినటువంటి ఇండియా ఎగైనెస్ట్ కరప్షన్ అనే ఉద్యమం చేసిండు ఎవరు? కేజ్రీవాల్. ఎవరిపైన ఎవరు అధికారంలో ఉన్నప్పుడు చేసిండు? congess party అధికారంలో ఉన్నప్పుడు చేసిండు. సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిండు. అక్కడ బీహార్లో ఆర్జేడీ అధికారంలో ఉన్నప్పుడు చేసిండు. ఈ విధంగా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇక్కడ డిఎంకే, తమిళనాడులో డిఎంకే అధికారం ఉన్నప్పుడు చేసిండు. ఏమని చేసిండు?
ఓకే
ఇండియా ఇండియా అగైనెస్ట్ కరప్షన్ అని చేసిండు. ఇండియా అగైనెస్ట్ కరప్షన్ అని చేసి ఉద్యమం చేసి కాంగ్రెస్, డిఎంకే, ఎస్పీ వీళ్ళందరూ చేసినటువంటి అవినీతి స్కామ్లను బయటపెట్టినటువంటి వ్యక్తి కేజ్రీవాల్. అటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ అదే అవినీతి స్కామ్ లో జైల్లో పోవడం విడ్డూరం. అది అటువంటి అటువంటి వ్యక్తిని సమర్థించుకుంటూ సమర్థించుకుంటూ పెద్ద పెద్ద ర్యాలీలు చేయడం, పెద్ద పెద్ద సభలు చేయడం ఈ కాంగ్రెస్ పార్టీకే చెల్లింది.
ఓకే
ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇటువంటి వింత పరిస్థితి ఎవరు చూడలేదు, ఎప్పుడు చూడలేదు. ఇంత దారుణమైన ఇంత దారుణమైన అసలు ఏం విలువలు ఉన్నాయండి ఈ పార్టీలకి? కాంగ్రెస్ పార్టీకి కానీ, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి కానీ, అదేవిధంగా డిఎంకే, ఎస్పీ, ఈ యొక్క కేజ్రీవాల్ పార్టీకి ఏమైనా విలువలు ఉన్నాయా?
ఓకే మళ్ళీ మనము కవిత దగ్గర నుంచి మొత్తం లిక్కర్ స్కామ్ గురించి వెళ్తున్నాం కాబట్టి ఎస్ ఒక నిమిషం రవికుమార్ గారు, ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి ఇంకేమైనా దోషులు అని చెప్పి మనం చెప్పలేము. విచారణ కొనసాగుతోంది. దోషులుగా వస్తారా, నిర్దోషులుగా బయటకు వస్తారా, లేదంటే విచారణ ఇంకెదుర్కొంటారా, ఏదైనా బెయిల్?
నేనేమంటున్నా, మేము దోషులు అంటే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలంటున్నాం.
ఓకే
ఖచ్చితంగా అక్కడ వాళ్ళు రాజీనామా చేయాలా, ఇక్కడ kcr కూడా సంజాయిషి ఇచ్చుకోవాలా. బిడ్డకి ఇంత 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 దారుణంగా ఒక లిక్కర్ బిజినెస్ లో ఇప్పుడు ఇంతకుముందు సంధ్యారెడ్డి గారు అన్నట్టు ఒక మహిళ అయి ఉండి ఒక ఒక మహిళ అయి ఉండి అందులో మద్యం వ్యాపారం చేస్తూ, అందులో ఆ మద్యం వ్యాపారంలో పోనీ సక్రమంగా చేశారా, ఆ మద్యం వ్యాపారాన్ని కూడా అక్రమంగా చేస్తూ వందల కోట్ల రూపాయలు దండుకొని ప్రజల దేశ ప్రజల యొక్క సొమ్మును తిని ఇప్పుడు మళ్ళీ రుబాబుగా ఏదో ఏదో చెగువేరా స్టైల్లో ఇంత పెద్దగా ఏదో ఇట్లా పిడికిలు బిగించి ఏదో అది చేస్తున్నట్టు ఉద్యమం చేస్తున్నట్టుగా ఏదో అది చేస్తున్నట్టుగా ఈవిడ స్టైల్ ఆ పోజులు ఇస్తున్నట్టు పోజులు ఇచ్చుకుంటూ
ఎస్ అంటే క్లారిటీ ఇస్తున్నారు కదా, మేము కడిగిన ముత్యంలో
ఒకటి
ఏందండి అది అర్థం
వస్తాము, ఇది
రవికుమార్
కాదు.
రాజకీయ కుట్ర అని.
గారికి
ఇప్పుడు
రాములు గారు రెస్పాండ్ అవుతున్నారు. ఎస్ రాములు గారు
రవికుమార్ గారికి ఒక మాట అండి,
వ్యాపారం, ఇప్పుడు రాములు గారు అన్నట్టు వ్యాపారం ఎవరైనా వ్యాపారం చేస్తారు, కానీ ఏం వ్యాపారం చేస్తారు?
ఒక నిమిషం. ఎస్ రాములు గారు,
ఒకప్పుడు రాజకీయ ఒకప్పుడు రాజకీయ
ఒక్క నిమిషం అవునండి.
రాములు గారు
నాయకులు ఏమండి, ఒకప్పుడు
ఒక నిమిషం
ఇప్పుడు
రాజకీయ
రవికుమార్ గారు.
ఒకటండి, మద్యం ఒకటి ఒకటే అండి, పదే పదే మహిళ అంటుండ్రు, పదే పదే మహిళా శక్తి అంటారు, మహిళ చేయదు, మహిళ చేయదు, మహిళ ఆటంకం అంటుండ్రు.
నాయకులు మద్యం
ఇప్పుడు మహిళలు ఈరోజు అంతరిక్షంకి వెళ్తుండ్రు. మరి మహిళలకు సంబంధించి ఇది ఒక వ్యాపారం అండి. ఇప్పుడు ఒక వ్యాపార సంస్థ ఇది. మద్యం అనేది ఒక వ్యాపారము. మద్యం పాలసీ ఏంటి? నగదు సోదర మాట్లాడండి. ఇప్పుడు ఇంత రోజు నష్టం జరుగుతుంది, ప్రభుత్వం పెట్టింది కదా.
మీరు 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 అది కాదు, వ్యా- అంతరిక్షానికి మద్యం వ్యాపారానికి ఏ విధంగా ముడి పెడుతున్నారంటే నాకు అర్థం కాదు.
ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వ టెండర్లో ప్రభుత్వంలో మహిళలు చేయొద్దని ఉందా?
అది కాదు, మీరు ఉదాహరణలు ఇచ్చే మీరు ఉదాహరణ ఇచ్చే క్రమ క్రమంలో మీరు ఉదాహరణలు ఇచ్చే క్రమంలో మహిళలు మహిళలు అంతరిక్షంలో వెళ్ళేదానికి మద్యం వ్యాపారానికి ఏంది ముడి?
ఒకటండి, మహిళలు చేయడం ఉందా? ఎంతమంది ఎంతమంది చేస్తారు మహిళల వ్యాపారాలు? ఒకటి సోదర, మహిళలు ఎంతమంది చేస్తారు వ్యాపారాలు?
అట్లా పెడతారా ముడి ఏదన్నా అట్లా ఉదాహరణ అట్లా ఇస్తారా ఎవరన్నా?
ఇప్పుడు ఇప్పుడు లిక్కర్ టెండర్ ఒకటండి, వ్యాపారం అనేది టెండర్ అనేది ప్రజాస్వామ్య పద్ధతి ఉంటుంది.
కాదు రాములు గారు, మీరే చెప్తున్నారు అది వ్యాపారం అని చెప్పి. కాదు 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 రాములు గారు, మీరే
ఏ?
ఇది ఒక వ్యాపారం.
చెప్తున్నారు అది వ్యాపారం అని చెప్పి.
ఈ వ్యాపారంలో వేరే
అది వ్యక్తిగత వ్యాపారం కదా, మరి దాన్ని ఎందుకు తెలంగాణ ఉద్యమం లాగా ఇక్కడ నిరసనలు చేసి ధర్నాలు చేసి ఆ ఇది చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది ఒక మహిళకు సంబంధించిన వ్యాపారం అని చెప్పి ఎందుకు అంగీకరించలేదు? బయటకు వచ్చి ఆ రోజంతా నిరసనలు తెలియజేయడం, ధర్నాలు చేయాలని చెప్పి.
ఒకటండి.